హాయ్ అండి, ప్రైజ్ the lord అందరికీ. Welcome to JBJ talks. అందరూ ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి, మీ అందరి ప్రేమ ఆదరణను బట్టి నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ పెట్టిన ప్రతి కామెంట్ కూడా నేను చూసాను, ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్ కూడా నేను నోట్ చేసుకుంటున్నాను. త్వరలోనే మీ అందరూ పెట్టిన ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అక్కడ పోస్ట్ చేస్తాను. దాన్ని వీడియో కూడా తీసి త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తాను అనమాట. అయితే నేనైతే యెరూషలేంలో ఉంటానని చెప్పాను కదా. యెరూషలేంలో అలా బయటకు వెళ్తూ ఉంటే నాతో పాటు మీరు కూడా ఈ యెరూషలేం వీధుల్లో తిరిగినట్టు ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే రికార్డ్ చేశాను అనమాట. ఇది కింగ్ జార్జ్ అంటారు ఏరియా. యాఫో అని చదువుకుంటాం కదా మన బైబిల్లో, అదనమాట. యాఫో దగ్గరలో అంటే ఇదంతా కూడా మెయిన్ సిటీ యాక్చువల్గా. చాలా అందంగా ఉంటాయి రోడ్లు అయితే చూడడానికి. ఆ ప్రదేశం అంతా కూడా కావాల్సిన షాపులన్నీ కూడా ఉంటాయి. యెరూషలేంకి మెయిన్ సిటీ అనమాట ఇది. అయితే ఇంకొక విషయం మీతో పంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నాను. ఏంటి అని అంటే, ఇజ్రాయెల్లో ఒక న్యూస్ వచ్చింది. ఏంటి ఆ న్యూస్ అని అంటే, మన ఇండియాలో మనష్షే గోత్రంకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారంట. సో వాళ్ళందరినీ కూడా ఇజ్రాయెల్కి తీసుకురావాలి అని చెప్పి ఆలోచన అయితే జరుగుతూ ఉంది. 2 రోజులు అవుతుంది అనుకుంటా బిల్లు వచ్చి. అయితే వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉన్నారని అంటే మణిపూరు, ఇంకా మిజోరాము అటు సైడ్ ఉన్నారంట. దగ్గర దగ్గర ఒక 6,000 మంది అలా ఉంటారంట. వాళ్ళందరినీ తిరిగి తీసుకురావాలి అని చెప్పేసి అయితే గవర్నమెంట్ ఆలోచన చేసి వాళ్ళ కోసం ప్రత్యేకంగా 90 మిలియన్ల షెకెల్స్ని బడ్జెట్గా పెట్టుకొని తీసుకొస్తున్నారనమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గరగా 240 కోట్లు అలా. ఏదేమైనా వాళ్ళని తీసుకురావాలి అంటే బ్నే మనష్షే అలియా అని చెప్పి, అలియా షెల్ బ్నే మనష్షే అంటారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు ఏ రీతిగా అయితే కనాను దేశం తీసుకొని వచ్చారో, అప్పుడు మనం నిర్గమకాండంలో చదువుతాం కదా అదంతా. నిర్గమకాండం అని ఎందుకంటారు? నిర్గమము అని అర్థం కదా. నిర్గమము అంటే అర్థం ఏంటనంటే బయటికి రావడం. సో దాన్ని అలియా అంటారు వీళ్ళు. ఈ హెబ్రూ వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు కూడా అలియా అంటే వేరే దేశంలో ఉన్న వాళ్ళని స్వదేశానికి తీసుకొస్తా ఉన్నప్పుడు వాడే పదం అన్నమాట. సో ఈ బ్నే మనష్షే అలియా అని చెప్పేసి పెట్టారు. ఇప్పుడు 2030 లోపు దగ్గర దగ్గరగా మొత్తం 6,000 మంది ఉన్నారని చెప్పాను కదా. వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి ఇజ్రాయెల్లో పెట్టి వాళ్ళకి హెబ్రూ భాష నేర్పించి ఇంకా వాళ్ళకి మంచిగా ఉద్యోగాలు ఇచ్చి టెంపరీగా ఎక్కడ పెట్టొచ్చు అంటే వాళ్ళ కోసం ఇల్లులు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారనమాట. చాలామంది ఉన్నారు. చాలామంది వరకు కూడా 2026 అంటే మ్యాక్సిమం నెక్స్ట్ ఇయరే వాళ్ళందరూ కూడా వచ్చేయడానికి సిద్ధపడుతున్నారంట. అయితే నేను అనుకున్నానప్పుడు మనకి తెలుగువారు కూడా కొంతమంది ఉన్నారు యూదులు. ఎక్కడనంటే చేబ్రోలు గ్రామం ఎంతమందికి తెలుసు? ఒకసారి వీడియో చూశానన్నమాట నేను. చేబ్రోలు దగ్గర కొంతమంది ఈ మనష్షే గోత్రపు వాళ్ళు సమాజ మందిరం పెట్టుకొని ప్రార్థనలు చేస్తున్నారు. అప్పుడు వీడియోలో ఏం చెప్పారంటే వాళ్ళు, ఇజ్రాయెల్ దేశం కనుక మాకు ఆహ్వానం ఇస్తే మేము డెఫినెట్గా ఇజ్రాయెల్ దేశం వెళ్ళడానికి ఇష్టపడుతున్నాము అని చెప్పి చెప్పారు వాళ్ళు. ఆ వీడియో నేను చూసా, చాలా సంవత్సరాలు అవుతూ ఉంది. అయితే నేను ఈ న్యూస్ విన్నప్పుడు అదే అనుకున్నా, అరే వాళ్ళు కూడా ఉన్నారు కదా, వీళ్ళేమో మణిపూరు లేకపోతే ఈ మిజోరాము ఇదే మెన్షన్ చేశారు తప్ప ఆంధ్రప్రదేశ్ని మెన్షన్ చేయలేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ మందే ఉండొచ్చు కానీ ఉన్నారు అక్కడ కూడా. సో ఈ న్యూస్ కనుక వాళ్ళకి తెలిసి వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళే అన్నారు కాబట్టి ఇజ్రాయెల్ రావాలని అనుకుంటున్నాము అని చెప్పి. అయితే మొత్తానికైతే బ్నే మనష్షే అంటే మనష్షే గోత్రపు వాళ్ళని ఇజ్రాయెల్ తీసుకురావడానికైతే సిద్ధపాటు జరుగుతూ ఉంది. అన్నీ కూడా ప్రిపేర్ అయిపోయినాయి. బెన్యామిన్ నెతన్యాహు అయితే చాలా గట్టిగా చెప్పారనమాట, ఎలా లేదన్నా వాళ్ళని తీసుకొని వస్తామని చెప్పేసి. ఇది చాలా ఇంపార్టెంట్ జియోనిస్ట్ అని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నారనమాట. అయితే దీని అంతటిని బట్టి కూడా ఆలోచిస్తే మనకి ఏమర్థమవుతోంది, 12 గోత్రాల వారు కూడా వాళ్ళ దేశానికి రావాలి, జరగాల్సిన కార్యక్రమాలు జరగాలి, సో మందిరం కట్టబడాలి, దేవుని రాకడ రావాలి. అవునా? అంటే ఆల్రెడీ సిద్ధపాటు జరిగిపోతూ ఉంది. మొన్నటిదాకా ఆ పెయ్య కోసం చాలా గొడవలు జరిగినాయి కదా, అంటే ఎర్రపెయ్య బలి అయిపోయిందని కొంతమంది, అవ్వలేదని కొంతమంది, సో జరుగుతుందని. మొత్తానికైతే ప్రిపరేషన్ అయితే నడుస్తూ ఉంది అన్ని రకాలుగా, మందిరం కట్టడానికి కానీ లేకపోతే వేరే ఏదైనా సరే ప్రిపరేషన్ అయితే అన్నిటికీ సిద్ధపడి ఉన్నారు వీళ్ళు. ఎనీ టైము వాళ్ళు స్టెప్ ముందుకు తీసుకోవచ్చు, ఏదైనా జరగవచ్చు. అయితే ఇవన్నీ పక్కన పెడితే మనం ఆలోచించాల్సింది ఏంటి అని అంటే, వీటన్నిటిని మన ఆలోచనలోనికి తీసుకొని దేవుని రాకడ చాలా సమీపంలో ఉంది అని చెప్పేసి ఆలోచన చేసి సిద్ధపాటు కలిగి ఉండాలి. వీలైనంత మట్టికి మనం ఏం చేయాలనంటే మన కుటుంబాలను సిద్ధపరచుకోవాలి. పైగా మనకి తెలిసిన వాళ్ళకి ఎంతో కొంత దేవుని వాక్యం చెప్పి వాళ్ళని కూడా సిద్ధపరచాలి. మనం చేయాల్సింది ఫస్ట్ ఫస్ట్ అదే. ఎందుకు అనంటే ఈరోజు కాకపోతే రేపైనా దేవుని రాకడ వస్తుంది. అది వచ్చేటప్పటికే నేను సిద్ధపడతాను అనే కంటే కూడా ఈ సూచనలు బట్టి భయం కలిగి సిద్ధపడిపోయి ఉన్నామనుకో, ఆయన ఎప్పుడు వచ్చినా హ్యాపీనే కదా. సో నేనైతే అలానే అనుకుంటానన్నమాట. అందుకే మీకు కూడా చెప్తా ఉన్నాను. సో ఆలోచన చేయండి. మొత్తానికైతే బ్నే మనష్షే వాళ్ళు ఇజ్రాయెల్ రాబోతా ఉన్నారు త్వరలో. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అంతా కూడా యెరూషలేంలోనే తీశాను నేను. ఇవన్నీ కూడా యెరూషలేము యొక్క వీధులే. నాతో పాటు మీరు కూడా యెరూషలేంలో తిరుగుతారు అన్న ఒక ఉద్దేశంతో మాత్రమే తీశానన్నమాట.
నచ్చుతుందా మీకు నేను తీసిన వీడియోలన్నీ? నాకు కామెంట్ చేయండి. నిజంగా మీరు అయితే నా మీద చాలా అంటే చాలా ప్రేమ చూపిస్తూ ఉన్నారు. చాలా మంచిగా కామెంట్లు పెడతా ఉన్నారు అందరూ కూడా. నేను చెప్పాను కదా, నా మెయిన్ మోటో ఏమీ లేదు. నాతో పాటు మీరు కూడా, అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావాలని ఆశ ఉన్నప్పటికీ కూడా రాలేరు కదా. సో నేను ఎలాగో ఉన్నాను కదా, నాతో పాటు మీరు కూడా చూస్తారు, మీకు కూడా చూపించినట్లు ఉంటుంది, నాతో పాటు మీరు కూడా తిరిగినట్లు ఉంటుంది అన్న ఉద్దేశంతో మాత్రమే నేను వీడియోలు పెడతా ఉన్నాను అనమాట. సో నచ్చింది కదా మరి. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా, ఇంకా ఒకవేళ ఇంకా ఎవరైనా ప్రేయర్ రిక్వెస్ట్లు రాయాలి అని అనుకున్నా, నేను వెళ్ళే లోపే మీరు అవన్నీ కూడా పెట్టండి. నేను మ్యాక్సిమం ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాను. మీరు పెట్టిన ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్ కూడా నేనైతే నోట్ చేసుకుంటున్నాను. మీకు రిప్లైలు ఇవ్వకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా అయితే నోట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా వర్క్ చేసుకుంటాను కదా. మీకు స్టార్టింగ్ వీడియోలో మా ఎంప్లాయర్ కనిపిస్తారు, ఆయన దగ్గరే వర్క్ చేస్తున్నాను. అందుకని కొంచెం బిజీగా ఉంటాను, మేబీ రిప్లైలు ఇవ్వకపోవచ్చు. ఇంకొకటి ఏంటనంటే, ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉంది కదా, ఇది సినగోగ్ అనమాట, అంటే సమాజ మందిరం. The Jerusalem great synagogue అని చెప్పి చాలా పెద్దది ఉంటుంది. యెరూషలేంకి మెయిన్ అట్రాక్షన్ అనమాట. భలే ఉంటుంది. లోపలికి వెళ్ళి ఛాన్స్ అయితే లేదు, క్లోజ్ చేసి ఉంది. అందుకే మీరు కూడా బయట నుంచి చూసినట్టు ఉంటుందని చెప్పి వీడియో అయితే తీశాను. ఇంకా నన్ను మీరు అడిగిన ప్రతి వీడియో కూడా నేను ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తాను, సరేనా? ఏ వీడియో కూడా నేను మిస్ చేయను. మీరు అడిగారు ద్రాక్షరసం ఎందుకు తాగుతారు వాళ్ళు అని చెప్పి, దానికి కూడా పూర్తి వివరణ ఇవ్వడానికి సిద్ధపడుతున్నాను. త్వరలోనే ఇస్తాను మీకు, సరేనా? ఇంతే మరి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు నా వీడియో చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నాతో పాటు యెరూషలేం వీధుల్లో తిరిగినందుకు కూడా మీ అందరికీ వందనాలు. చాలా చాలా thanks అండి ఇంతగా ఆదరిస్తున్న దాన్ని బట్టి. గాడ్ బ్లెస్ you అందరికీ. Thank you for watching.